ఈరోజు మా క్రిస్మస్ బిర్యానీ, chicken,
Sambar, white rice,
white rice, ఇది గుత్తొంకాయ కూర. ఇవాళ అందరూ క్రిస్మస్ ఆనందంగా సంతోషంగా జరగాలని, అందరూ దీవెనలు మేము పొందుకున్న దీవెనలు వాళ్ళు కూడా పొందుకోవాలని, ఈ క్రిస్మస్ పండుగలో అందరూ పాల్గొనాలని, సంతోషంగా ఆనందంగా దేవుడి పుట్టినరోజు చేసుకుంటాం. అంతేనా?
మరి ఏం వండుతున్నారు స్పెషల్? ఇప్పుడు ఇక్కడ ఏం వండుతున్నారు?
ఇప్పుడైతే ఉత్తు రైసు,
కోడిగుడ్లు. చూపించండి మరి మాకు.
చూపించనా?
అన్నం పొంగిపోతుంది. కరెక్ట్ టైంలో మూత తీసాం. గుడ్లు.
గుడ్లు.
ఇప్పుడు ఇక్కడ పనిచేసిన వాళ్ళకా?
అవునండి.
ఓకే.
అవునండి.
మెయిన్ క్యారెక్టర్ వచ్చేసి సరిత పిన్ని, సునీత.
ఇంకోటి, స్కిట్ చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు నవ్వొద్దు, నవ్వొద్దు. ఒకవేళ డైలాగ్ మర్చిపోయినా సరే అసలు పట్టించుకోవద్దు. ఒకవేళ డైలాగ్ మర్చిపోయి ఇంకొద్దు, ఇంకొద్దు, చల్లని చల్లని అన్నయ్య కాదు, ఇంకొద్దు.
పిన్ని hi. Aunty, aunty, aunty hi చెప్పు. నిన్నే బాబే. బాయ్ కాదు, హాయ్. అక్క ఖాళీగా కూర్చొని చూస్తుంది మా మమ్మీ. ఆంటీ ఒక హాయ్ ఇచ్చుకోండి. సతీష్ మావయ్య, సతీష్ మావయ్య, సతీష్ మావయ్య, ఒక హాయ్ ఇచ్చుకో.
ప్రతి బిడ్డ నాయనా, నాయనా, నీకు ఘనత రావాలి తండ్రి ప్రభు. నీకే ఘనత మహిమ నాయనా ప్రభు. అయ్యా, నీ ఆత్మ సన్నిధి ఉంచు నాయనా. దేవా, పాడైన ప్రభు, నీ సన్నిధి ఉంచు నాయనా. నువ్వు కార్యం జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయ్యా, దాని విషయంలో కార్యం జరిగించినందుకు నీకు స్తోత్రాలు ప్రభు. సహాయం చేయండి తండ్రి. అయ్యా, నీ దగ్గర మొరపెడుతున్నాం తండ్రి. అయ్యా, ఎడతెగక ప్రార్థన చేయమన్నావు.
మహాదేవా.
అయ్యా, ఇసుకగా ప్రార్థన చేయమన్నావు తండ్రి.
చేయమన్నావు బాబు.
హెచ్చుగా ప్రార్థన చేయమన్నావు తండ్రి ప్రభు. అయ్యా, నీకు వందనాలు ప్రభు.
గరిటెలు అయితే పెద్ద గరిటెలు అంటే ఏమైనా తెచ్చినా పర్లేదు. ఎక్కడ?
నిచ్చిలు.
నిస్సి.
ఇంకా బంగారు తల్లి.
హాయ్.
నా బంగారు వచ్చావా నాన్న? నువ్వు వచ్చావు, వంటలు అవుతావు ఇప్పుడు.
వీడియోలు తీయమంటావు. గట్టిగా మాట్లాడితే వినపడదు, మెల్లిగా మాట్లాడితే వినపడదు.
మమ్మీ, ఫాలోవర్స్ ఎంతమంది వచ్చారు? మమ్మీ, మమ్మీ, ఫాలోవర్స్ ఎంతమంది వచ్చారు?
ఎలా
మా సబ్స్క్రైబర్లను చూపిస్తున్నాను, ప్రేక్షకులని. ఏంటిది? పుదీనా.
పుదీనా, పుదీనా.
ఒరే, లైవ్లో ఏం పెట్టట్లేదులే, లైవ్లో ఏం పెట్టట్లేదు. ఇదిగోండి మా వంట మాస్టర్ గారు, మా కాకినాడ స్పెషల్ రాజుగారు.
వాళ్ళకి ఏది అనువుగా ఉంటే అది.
టోబియా ఏమో బాగానే ఉంది అలాగా. అసలు గుర్తుపట్టలేదు, మీరేనా కదా అనుకుంటున్నా.
పరిసర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా త్వరగా ఈ ప్రదేశానికి చేరుకోవాలని.
ఈ క్రిస్మస్ ఆరాధనలో పాల్గొన్న మన జీవితాలన్నిటినీ యేసే మధురముగా చేయునుగాక. జీసస్.
దేవునికి స్తోత్రం. అందరూ లేచి నిలబడదామండి. మీ దగ్గరికి వచ్చిన ఆ క్యాండిల్ తీసుకుని ఒక్క నిమిషం అందరూ లేచి నిలబడదాం. అందరూ కూడా క్యాండిల్స్ వెలిగించారు నాన్న. అందులోకి చూడండి నాన్న, ప్రజల్లోకి మీరు వెళ్ళండి. ఆఖరి ప్రార్థన చేసుకునే ముందు అందరము కూడా ఇలా పైకెత్తుదాం. సతీష్ గారు ఒకసారి లైట్
దయించినాడు.
దేవుడు అందరూ నిలబడదాం, అందరూ నిలబడదాం. అందరూ ఎవరు కింద లేరు కదా, అందరూ రండి.
నిరీక్షణ ఫలముందు దాము.
హ్యాపీ.